శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి కోవెలలో లక్ష దీపోత్సవ కార్యక్రమం, అలంకరణ మరియు దీపోత్సవం. వీడియో లాస్ట్ వరకు చూడండి. చూడటానికే ఈ కార్యక్రమం చాలా కన్నుల పండుగగా ఉంది. గుడి చుట్టూ అలంకారం చూడటానికి ఎంతో కన్నుల పండుగగా ఉంది. చూడండి ఎంత బాగుందో. తులసి కోట చుట్టూ కూడా దీపాల అలంకారం చేయడం జరిగింది. శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి వారు.
కేశవుడు నచ్చిన మాసం కార్తీక మాసం, శ్రీహరి మెచ్చిన మాసం కార్తీక మాసం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీక మాసం, కేశవుడు నచ్చిన మాసం కార్తీక మాసం, శ్రీహరి మెచ్చిన మాసం కార్తీక మాసం, వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం కార్తీక దీపం. భూజనంతా వరించిన ఈ దీపం కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం. మోక్షానికి సోపానం ఈ దీపం. సూర్యచంద్రులే రథచక్రాలై పరుగుల తీసిన మాసం కార్తీక మాసం. కేశవుడు నచ్చిన మాసం కార్తీక మాసం. శ్రీహరి మెచ్చిన మాసం కార్తీక మాసం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం. విజ్ఞాన సౌరభాన్ని వెలిగించిన ఈ దీపం. అద్వైత సిద్ధికి అవలీలగా తీర్చే ఈ దీపం. అమరత్వ లబ్ధిని ఆపాదించే ఈ దీపం కార్తీక దీపం. కేశవుడు నచ్చిన మాసం కార్తీక మాసం. శ్రీహరి మెచ్చిన మాసం కార్తీక మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతివల ఆత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం. ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం. ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం. అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం. వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం. వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం. కేశవుడు నచ్చిన మాసం కార్తీక మాసం. శ్రీహరి మెచ్చిన మాసం కార్తీక మాసం. కేశవుడు నచ్చిన మాసం కార్తీక మాసం. శ్రీహరి మెచ్చిన మాసం కార్తీక మాసం. ప్రకృతి పరవశించిన మాసం కార్తీక మాసం. కేశవుడు నచ్చిన మాసం కార్తీక మాసం. శ్రీహరి మెచ్చిన మాసం కార్తీక మాసం. వెలుగులకి వెలుగు వెలిగించిన ఈ దీపం కార్తీక దీపం. భూజనంతా వరించిన దీపం కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం మోక్షానికి సోపానం ఈ దీపం. సూర్యచంద్రులే రథచక్రాలై పరుగుల తీసిన మాసం కార్తీక మాసం. కేశవుడు నచ్చిన మాసం కార్తీక మాసం. శ్రీహరి మెచ్చిన మాసం కార్తీక మాసం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం విజ్ఞాన సౌరభాన్ని వెలిగించిన ఈ దీపం అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే ఈ దీపం అమరత్వ లబ్ధిని ఆపాదించే ఈ దీపం కార్తీక దీపం. కేశవుడు నచ్చిన మాసం కార్తీక మాసం. శ్రీహరి మెచ్చిన మాసం కార్తీక మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతివల ఆత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం ముత్తైదువుల ముచ్చటను ఆలకించే.
నారాయణ నమోస్తుతే. సపల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరిక ప్రేమ కటాక్షలీలా శ్రీరంగ హర్మయతల మంగళాదీపరేఖాం శ్రీరంగనాథ మహిషీం శ్రియమాశ్రయామః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరికిత నేమ కటాక్షలీలా శ్రీరంగ హర్మయతల మంగళాదీపరేఖాం శ్రీరంగనాథ మహిషీం శ్రియమాశ్రయామః. కర్కటే పూర్వ ఫల్గుణ్ణాం తులసీ కాననోద్భవాం పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. కర్కటే పూర్వ ఫల్గుణ్ణాం తులసీ కాననోద్భవాం పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. శిఖారాయ మంగళం కులమూర్ణాతీర్ణాయ శేషాంశ శాస్త్ర పరిగమదాచార్య పురోగమే సర్వేశ్వరాచార్య సకృతాయాస్తు మంగళం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య.